నిన్ను నమ్ముతలేనని చివరికి దేవులను కూడా ఒట్టు పెట్టి దేవులను కూడా మీరు ఈ రకంగా మీరు వాడుకోవడం అనేది బాధకరమని తెలియజేస్తా ఉన్నాను ఈరోజు మీ వా మాటకు ఎంత లేదో మీ ఒట్లను బట్టి అర్థమవుతూ ఉన్నది ఎక్కడన్నా నేను ఒకటి అడుగుతా ఉన్నాను మీరు రుణమాఫీ కోసం ఒట్టు పెడితే మిగిలిన నాలుగు వందల మీరు ఇచ్చిన హామీలు మరి గట్టు మీద పెట్టినట్టు అని అడుగుతున్నాను ఒక్క హామీ కోసమే ఇన్ని ఒట్లు పెడుతున్నారు ఒక్క హామీ కోసమే ఏ దేవుడు కనబడితే ఆ దేవుడి మీద ఒట్టు పెట్టుకుంటున్నారు కదా మరి మీరు ఇచ్చేటువంటి నాలుగు వందల పన్నెండు హామీల విషయంలో మీరు ఎంతమంది దేవుళ్ళ చుట్టూ వెళ్ళి ఎంతమంది దేవుళ్ళ చుట్టూ మీరు ఒట్టు పెట్టుకొని తిరగాలని అడుగుతున్నా ఈరోజు మీ పరిస్థితి ప్రజలలో నవ్వులాటగా ఉన్నది అంటే నువ్వు ఇచ్చిన మాట ఆ రోజు ఎన్నికల సమయంలో పిసిసి అధ్యక్షుడిగా ఆ రోజు నువ్వు ఇచ్చినటువంటి మాట ప్రకారం డిసెంబర్ తొమ్మిదో తారీఖుకి రుణమాఫీ చేస్తాంటివి దాని తర్వాత అసెంబ్లీ సాక్షిగా వంద రోజుల సమయం అడిగినావు వంద రోజుల్లో అన్ని అమలు చేస్తా అని చెప్తవి ఈరోజు వంద గడిచింది నాలుగు నెలలు నాలుగున్నర నెలలు గడుస్తున్నది ఇక ప్రజలు నిన్ను నమ్ముతలేరని చెప్పి ఒకసారి జోగులమ్మాంటివి అమ్మవారిని అమ్మవారి మీద ఒట్టు పెట్టుకుంటేవి దాని తర్వాత ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టు పెట్టుకుంటేవి ఈ రకంగా రా రాముడి మీద ఒడ్డు పెట్టుకుంటే ఈ రకంగా ఏ దేవుడు కనబడితే ఆ దేవుడు మీద ఒక్క రుణమాఫీ కోసమే ఇన్ని ఒట్లు పెట్టుకుంటే నాలుగు వందల పన్నెండు హామీల మీద ఎన్ని లక్షల మంది దేవుళ్ళ మీద ఒట్టు పెట్టుకోవాల్సి వస్తుంది పోసమ్మ ఏ ఊరికో దా ఊరిని ఒప్పియాలంటే ప్రతి ఊరు పోయేసి పోషమ్మల మీద మైసాల మీద ఒట్టు పెట్టుకునే పరిస్థితి వస్తుంది ఈరోజు ప్రజలు నిన్ను నమ్ముతలేరు కాబట్టే నువ్వు ఈ రకంగా ఒట్ల బాగోద్దని పెట్టుకున్నావు కదా మరి కేవలం రుణమామి మీద ఒట్టు పెట్టుకుంటే మిగిలిన హామీలు గట్టు మీద పెట్టినావా మిగిలిన హామీల సంగతి ఏమని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను